Thank you Father, thank you Jesus. స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వకృపానిధి దేవానికి స్తోత్రమయ్యా. సర్వోన్నతుడానికి స్తోత్రం తండ్రి. కృపా సత్య సంపూర్ణుడానికి స్తోత్రం. కృప కలిగిన రాజానికి స్తోత్రం. సర్వోన్నతుడానికి స్తోత్రం తండ్రి. ఉదయకాల సమయంలో నేను స్తుతించుకోవటానికి నాకు ఇచ్చిన ఈ ధన్యతను బట్టి వందనాలయ్యా. స్తుతులకు పాత్రుడైన దేవా, నీకు వేలాది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. సర్వోన్నతుడైన దేవా, నీవే నిజమైన రక్షకుడు నాయన, నీవే నిజమైన రక్షకుడు తండ్రి. నీ నామాన్ని ఘనపరుస్తున్నాం నాయన, నీ నామాన్ని ఘనపరుస్తున్నాం తండ్రి. నీవు తప్ప మరో దేవుడు లేడు నాయన. నువ్వే నిజమైన రక్షకుడు తండ్రి, నీవే నిజమైన రక్షకుడు నాయన. Thank you Father, thank you Jesus. Glory to God, glory to God.
Thank you Jesus, thank you Father. నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము, మహిమపరుస్తున్నామయ్యా. స్తుతులకు పాత్రుడు అయిన దేవా, నీకే వందనాలు. స్తోత్రార్హుడా, నీకు వందనాలు. జీవము కలిగిన దేవా, నీకు వందనాలు. ఆకాశమందు ఆసీనుడై ఉన్నవాడా, నీకు స్తోత్రం. నాకే ఉత్తరమిచ్చువాడా, నీకు స్తోత్రం. న్యాయం బట్టి తీర్పు తీర్చువాడా, నీకు స్తోత్రం. యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు, ఆయనకి స్తోత్రం కలుగును గాక. యెహోవా తన పరిశుద్ధ ఆలయంలో ఉన్నాడు, ఆయనకి స్తోత్రం కలుగును గాక. యెహోవా సింహాసన ఆకాశమందున్నాడు, ఆయనకి స్తోత్రం కలుగును గాక. నీ కుడి చేత రక్షించువాడా, నీకు స్తోత్రం. కనుపపాపవలే కాపాడుచున్న దేవా, నీకు స్తోత్రం. నా దేవుడు, నేను ఆశ్రయించున్న నా దుర్గము, ఆయనకు స్తోత్రం. నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, ఆయనకే స్తోత్రం. నా కేడము, నా రక్షణ శృంగము, నీకే స్తోత్రం. కీర్తనుడైన యెహోవా, నీకే స్తోత్రం. Thank you Father, thank you Jesus. నా దేవుడును నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము, ఆయనకే స్తోత్రం. దయగల వారి ఎడల నీవు దయ చూపించుచు, నీకు స్తోత్రం. యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉందువు, నీకే స్తోత్రం. సద్భావం గలవారి ఎడల నీవు సద్భావం చూపుదువు, నీకే స్తోత్రం. మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు, నీకే స్తోత్రం. నా ఆశ్రయ దుర్గమా, నీకు స్తోత్రం. ఇశ్రాయేలు చేయు స్తోత్రం మీద ఆసీనుడవైనవాడా, నీకు స్తోత్రం. నరుల చేత నిందింపబడినవాడా, నీకు స్తోత్రం. ప్రజల చేత తృణీకరించబడినవాడా, నీకు స్తోత్రం. మహిమగల రాజా, నీకు స్తోత్రం. నాకు వెలుగును రక్షణ ఉన్నవాడా, నీకు స్తోత్రం. నా ప్రాణదుర్గమా, నీకు స్తోత్రం. ప్రళయ జలల మీద ఆసీనుడై ఉన్నవాడా, నీకు స్తోత్రం. హృదయములను ఏకరీతిగా నిర్మించిన దేవా, నీకు స్తోత్రం. నీ కృప ఆకాశం అంటుచున్నది, నీకు స్తోత్రం. నీ సత్య సంధత్వము అంతరిక్షం అంటున్నది, నీకు స్తోత్రం. నీ నీతి దేవుని పర్వతములతో సమానము దేవా, నీకు స్తోత్రం. దేవా, నీ న్యాయ విధులు మహాగాధములు, నీకు స్తోత్రం. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించుచున్నారు, నీకే స్తోత్రం. దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది, నీకే స్తోత్రం. నీ యొద్ద జీవపు ఊట కలదు, నీకే స్తోత్రం. పగటివేళ యెహోవా తన కృప కలుగు ఆజ్ఞాపించును, ఆయనకే స్తోత్రం. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయన్ను స్తుతించెదను, నీకే స్తోత్రం. నీ ముఖ కాంతిని బట్టి నీకు స్తోత్రం. సైన్యములకు అధిపతి యెహోవా, నీకు స్తోత్రం. సర్వభూమికి మహారాజై ఉన్నవాడా, నీకు స్తోత్రం. సర్వభూమికి రాజైన దేవా, నీకు స్తోత్రం. దేవుడు సర్వభూమికి రాజై ఉన్నాడు, రమ్యముగా కీర్తనలు పాడుడి, ఆయనకే స్తోత్రం.
గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నవాడా నీకు స్తోత్రం. మహారాజా నీకు స్తోత్రం. మరణం వరకు నడిపించువాడా నీకు స్తోత్రం. పురాతన కాలం మొదలుకొని ఆసీనుడగు దేవా నీకు స్తోత్రం. కృపతో నన్ను కలుసుకున్న దేవానికి స్తోత్రం. పరిశుద్ధత తోడని మాట ఇచ్చిన దేవానికి స్తోత్రం. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులను స్తుతించును, నీకు స్తోత్రం. సంవత్సరంలో నీ దయాకిరీటము ధరింప చేయుచున్నావు దేవానికి స్తోత్రం. దేవా నీ జాడలు సారం వెదజల్లుచున్నవి, నీకు స్తోత్రం. అరణ్యములలో వాహనమెక్కి ప్రయాణం చేయు దేవానికి స్తోత్రం. నా నిరీక్షణాస్పదము నీవే, నీకే స్తోత్రం. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతించబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సర్వకృపానిధిగ దేవుడు, సర్వశక్తిగల దేవుడు, నిత్యము ఆదరించి రక్షకుడు, సర్వోన్నతుడైన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. సహోదరి, దేవుని ఎంతగా స్తుతించగలిగితే దేవుని యొక్క కార్యాలు అంతగా చూడగలుగుతాం. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థిస్తూ ఉండగా, ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉండగా, సర్వకృపానిధియగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అయిన దేవుడు నీ ప్రతి అవసరతను తీరుస్తాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నామములో ప్రార్థన చేయి. ఈరోజు ప్రార్థన చేసే ప్రతి వారితో దేవుడు మాట్లాడతాడు. ఆయన నమ్మదగిన దేవుడు, నమ్మదగిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, మన యొక్క రక్షకుడు, మనల్ని ప్రేమించే గొప్ప రక్షకుడు. ఆయన తప్ప ఈ లోకంలో ఎవ్వరు లేరు, ఆయన తప్ప ఎవ్వరు లేరు. స్తుతించగలుగుతున్నావా? నిజంగాను స్తుతించగలిగితే, ఆయన మహిమపరచగలిగితే కనుక దేవుడు నీతో ఉన్నాడు. సహోదరి, ఈరోజు దేవుడు నీతో ఉన్నాడు. ప్రార్థన చేయటానికి నీవు కూడా నాతో కలిసి ప్రార్థన చేయి, నాతో కలిసి నువ్వు ప్రార్థన చేయి. ఆ సర్వరక్షకుడు, సర్వోన్నతుడైన దేవుడు మన జీవితాల్లో చేయబోయే కార్యాలు అనేకమున్నవి, అనేకం. నీవు నిజమైన రక్షకుని కలిగి ఉన్నావు సహోదరి. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో. నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో. ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, ఉన్నా లేకున్నా నా స్థితిగతులే మారిన, నీ సన్నిధిలో, నీ సన్నిధిలో ఆనందించే భాగ్యము నా చాలు. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములో, నిన్ను పొగడినా చాలు నా గుండె గుడిలో.
స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. స్తుతులకు పాత్రుడవు నీవేనయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా, నీవేనయ్యా నాకు నీవేనయ్యా. నిన్ను స్తుతించిన, నిన్ను స్తుతించిన చాలు నా బ్రతుకు దినములు, నిన్ను గువగోడినా చాలు నా గుండె గుడిలో. ఆయన ఎంత స్తుతించినా, ఆయన ఎంత ఘనపరిచినా చాలా తక్కువే. సర్వకృపానిధి దేవుడు, ఆయన ఆరాధించే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. ఆయన స్తుతించే భాగ్యం దేవుడు మనకిచ్చాడు. సర్వోన్నతుడైన దేవుడు మన మధ్యలో ఉండి మన స్తుతుల మీద ఆసీనుడై ఉండగా ఆయన ఎంతగానో స్తుతించగలుగుతావో, ఆయన ఎంతగానో ఘనపరచగలుగుతావో అంతకంటే ధన్యత ఏది ఉండదు. ప్రియ సోదరి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడతాడు. మనము దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు దేవుడు మన జీవితంలో చేయబో ఆశ్చర్య కార్యాలు, అద్భుతాలు వర్ణనాతీతమైనవి. ఈరోజున దేవుని హస్తాల కిందకు వచ్చి ఉన్నావు. దేవుడిని దీవించాలని ఆశ కలిగి ఉన్నాడు. ప్రతి ఆశీర్వాదపు దీవెనలు దేవుడు నీకు దయచేయాలని దేవుడు కోరుతున్నాడు. Thank you Father, glory to God. నమ్మదగిన వాడా నీకు వందనములు. మా జీవితాలను కట్టువాడా నీకు వందనాలు. నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధిని చేరి వేడుకుంటున్నామయ్యా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు కనుక తండ్రి అని వేడుకుంటున్నావు. ఈ వేకువజాము ప్రార్థనలో నాయన నీ పాద సన్నిధికి వచ్చి నాయన వేడుకుంటున్నాం. మమ్మల్ని రక్షించండి. మా యొక్క దిన ప్రయాణం అంతటి నీ చేతికి అప్పగిస్తున్నాం. మా ప్రయత్నాలు నీ చేతికి అప్పగిస్తున్నాం. మా యొక్క బలము, మా శక్తి అంతా నీవే నాయన. నీవు తప్ప మరో దేవుడు లేడు తండ్రి. నీవు తప్ప మరో రక్షకుడు లేడు నాయన. సర్వోన్నతుడా, ఉదయం లేచిన కొలది నాయన నీ యొక్క సన్నిధిలో వేడుకుంటున్నానయ్యా తండ్రి. మా ప్రయాణాలు, మా ఉద్యోగాలు, మా వ్యాపారాలు సమస్తం నీ చేతికి అప్పగిస్తున్నాం. ఈ దినమంతా నీ సన్నిధిలో మమ్మల్ని కాపాడండి తండ్రి. శత్రు సమూహము మమ్మల్ని అటాక్ చేయకుండా నాయన, శత్రు యొక్క కోరల కింద మేము పడిపోకుండా నాయన, నీ నామం గణితకైనా నీ నామ మహిమార్థమై జీవించలాగన, నీ కొరకు రోషం కలిగి జీవించలాగన, నీ కాపుదల్లో మేము బ్రతుకులాగన తండ్రి నీవే మమ్మల్ని ఆదరించిన ఆయన. నిన్ను ఆశ్రయించి ఉన్నాం తండ్రి. నీ కాపుదలకు వచ్చి ఉన్నాం తండ్రి అని వేడుకుంటున్నాను తండ్రి. సర్వోన్నతుడైన దేవా, నమ్మదగిన దేవుడవు కనుక నాయన, ఈరోజు ఎవరైతే ప్రభా నీ పాద సన్నిధిలో చేరి వేడుకుంటున్నారో వారి ప్రతి అవసరం తీర్చండి ప్రభా. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి.